నమస్తే, నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2026 సంవత్సరంలో ఓవరాల్గా తులారాశి వారికి ఎలా ఉంటుంది అనేది క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. ఇది షార్ట్ వీడియో కాబట్టి లాంగ్ వీడియో ఛానల్లో ఉంది, దర్శించగలరు, దాన్ని కూడా వీక్షించగలరు ప్రేక్షకులు. అయితే తులారాశి వారికి 2026లో ఎలా ఉంటుంది అంటే కనుక, గురుని మార్పు జనవరి నుంచి జూన్ 3 వరకు కూడా మిథున రాశిలో సంచరిస్తాడు నవమ స్థానంలో. తదుపరి ఇక దశమ స్థానంలో జూన్ 3 నుంచి అక్టోబర్ 31 వరకు గురు సంచారం. తర్వాత లాభస్థానంలో నవంబర్ డిసెంబర్ మాసాల్లో లాభస్థానంలో సంచరించడం జరుగుతుంది ఈ తులారాశి వారికి. ఈ విధమైన గురు సంచారాలు మార్పుల్లో ఉంటుంది. ఇక మిగతా రాహుకేతువులు కుంభ సింహరాశుల్లోనే డిసెంబర్ 5 వరకు సంచరించి తదుపరి మకర రాశిలో రాహువు, కర్కాటక రాశిలో కేతువు సంచారం స్థాన మార్పులు జరుగుతాయి. ఇక శని మీనరాశిలో అక్కడే సంచారం జరుగుతుంది, మార్పు ఉండదు. ఈ విధమైన గ్రహ సంచారాలకి ఈ సంవత్సరంలో ఈ తులారాశి వారికి ఉద్యోగం విషయాలకి శని 6వ ఇంట్లో ఉండటం వల్ల పోటీదారులపై ఎక్కువగా విజయం సాధిస్తారు అనేది చెప్పొచ్చు. ఇక 10వ ఇంట్లో ప్రవేశించడం గురువు వల్ల ఉద్యోగంలో పదోన్నతులు, ఉన్నత పదవులు లభిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగులకి విదేశీ అవకాశాలు కోసం ప్రయత్నించే విద్యార్థులకి కానీ ఈ ఏడాది మొత్తం చాలా బాగుంటుంది అనేది చెప్పచ్చు. ఆర్థికంగా అయితే కనుక అప్పుల బాధలు తొలగుతాయి. ఈ సంవత్సరంలో వీరికి మంచి ఆదాయ మార్గాలు ఉంటాయి. రాహు 5వ ఇంట్లో ఉండటం వల్ల ఊహించని ధనలాభాలు, పెట్టుబడుల నుండి ధనలాభాలు పొందే అవకాశం అయితే ఉంటుంది. వ్యాపారస్తులకి రాహువు 5వ స్థానంలో వాణిజ్యానికి సంబంధించిన వాడు కాబట్టి ఈ విధమైన ఊహించని లాభాలు అవకాశం, వ్యాపారస్తులకి ఆదాయం గణనీయంగా పెరుగుతుంది అనేది చెప్పచ్చు. ఇక ప్రేమ వైవాహిక జీవితాల్లో సంబంధాలు అయితే అద్భుతంగా ఉంటాయి. ఇక ప్రేమ జీవితంలో స్నేహితులతో చిన్నపాటి అపార్థాలు తలెత్తవచ్చు కాబట్టి సంభాషణలో స్పష్టంగా ఉండండి అనేది చెప్పడం జరుగుతుంది. ఆరోగ్యం గతం కంటే కూడా మెరుగ్గా ఉంటుంది. కానీ శని ప్రభావం వల్ల నిద్రలేమి అలసటలు ఉండవచ్చు. ఏప్రిల్ నుండి మే మధ్య వరకు కడుపు సంబంధిత ఇబ్బందులు రావచ్చు. రక్తపోటు సమస్యలు కూడా సూచిస్తున్నాయి. గ్రహ సంచారాలు, జూన్ ఈ గురువుని ప్రభావాలు ఇవన్నీ కూడా పరిహారాలు శనిదోషం నివారణకి, గురు గ్రహ శాంతికి, ఆరోగ్యం కోసం కూడా రాహు పరిహారం కూడా చేయాల్సి ఉంటుంది అనేది దుర్గాదేవిని పూజించండి. గురువులకి పసుపు వస్తువులను, రంగులు దుస్తులు ధరించి పసుపు దానాలు చేయండి. శని దోషానికి హనుమాన్ చాలీసా పఠించండి. ఈ విధమైన అనుకూలతల కోసం అనేది చెప్పటం. సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదం.